శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, మిథునంలో రవి బుధ గురువులు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహు, మీనంలో శని. అలాగే చంద్రుడు మేషం, వృషభం, మిథున రాశుల్లో సంచారం. మిథున రాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలే ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో పెద్దగా చెప్పుకోదగిన స్థాయిలో మార్పులు ఏమీ ఉండవు. వ్యాపారం నత్తనడకగా ఉంటుంది. వచ్చిన రూపాయి సేవింగ్స్ పెడదాం అనుకుంటే ఏదో రూపాయినా ఖర్చు రావడం, ఇంట్లో వాళ్ళ శుభకార్యాలు కావచ్చు లేదా ఆరోగ్యపరంగా కావచ్చు, ఏదో విధంగా ఖర్చు అయిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పటి నుంచో మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఉద్యోగం లభించే అవకాశం కూడా లేకపోలేదు. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు కొంచెం తీసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. వ్యాపారం ఈ వారం అంతంత మాత్రంగా ఉంటుంది. అయితే లాభాలు మటుకు బాగుంటాయి. ట్రావెల్ ఏజెన్సీ కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, సినిమా ఫీల్డ్ సంబంధించిన కావచ్చు, బ్యూటిషియన్స్, టెక్నీషియన్స్, హోటల్ మేనేజ్మెంట్, చిరుస్థాయి వ్యాపారస్తులకు ఈ వారం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తోంది. వచ్చిన ధనాన్ని సాధ్యమైనంత వరకు సేవింగ్స్ పెట్టడం చెప్పదగినది. భూమి కానీ నగలు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంది. అయితే ఒక స్థలాన్ని అమ్మి ఇంకో చోట ఇల్లు కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేయాలనే ఆలోచనలో కూడా ఉంటారు. అది మంచితనమే కాబట్టి. కాకపోతే ప్రస్తుతం నడుస్తున్న గోచారరీత్యా కొంతకాలం ఒక నలభై ఐదు రోజులు ఆగిన తర్వాత ప్రారంభించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో నియమించిన విద్యార్థిని విద్యార్థులు ఈ వారం సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది, చక్కగా ఉంది. అయితే విద్య మీద శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. ఒకటి, వైద్య వృత్తిలో ఉన్న వారు మెంటల్ టెన్షన్స్ లేకుండా ముందుకు వెళ్ళడం ఒకటి. రెండవది, విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూల పడినా ముందుకి వెనక్కి వెళ్ళడం, లేదా ఇక్కడే ఉండి చదువుకుందామా లేదా అక్కడికి వెళ్ళి చదువుకుందామా అని ఆలోచన చేస్తారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం మంచిది. అలాగే స్టూడెంట్స్ లోన్ మంజూరు అవుతుంది. సాఫ్ట్వేర్ రంగం సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, ఎంబీఏ, ఫినాన్స్, అకౌంటింగ్ సెక్టర్ వీటన్నిటికి సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. చక్కగా ఉపయోగించుకుని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగస్తులు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. చేతి దాకా వచ్చిన ఉద్యోగం చేజారిపోయే అవకాశం కూడా లేకపోలేదు. అయితే భగవంతుడి మీద భారం వేసి మీ ప్రయత్నం మీ వంతు చేయండి. ఏదైనా పరమేశ్వర అనుగ్రహం. వచ్చిన అవకాశాలు ఒకవేళ వస్తే సంతోషకరం, రాకపోతే బాధపడకుండా మళ్ళీ ప్రయత్నం చేయండి, మంచి విజయం సాధిస్తారు.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ వారం ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి శుభసూచకమైనప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. స్కిన్కి సంబంధించి, కడుపుకు సంబంధించిన ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు సానుకూల పడతాయి. ఉద్యోగంలో మంచి మార్పు ఉంటుంది. ఉద్యోగం మారాలన్న ఏదైతే మీ కల ఉందో నెరవేరుతుంది. మంచి ఉద్యోగం లభిస్తుంది. వివాహం కాని వాళ్ళకి మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన సంబంధం మళ్ళీ రావడం, దగ్గరికి ముందుకు వెళ్ళడం అనేది ఏర్పడుతుంది. చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉంటే దోష పరిహారాలు చేసుకుని జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయడం, సుబ్రహ్మణ్య స్వామి రూపు ధరించడం, సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం చెప్పదగిన సూచన. అదేవిధంగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి.